మా మిద్దె తోటలో జీనియా పువ్వులు చూడండి, రంగు రంగుల జీనియా పువ్వులు ఎన్ని రంగులు ఉన్నాయో మీరే చూడండి. అన్ని రంగులు ఒకే దగ్గర మనకి ఇలా కనిపిస్తుంటే ఎంతో ఆనందం చూడండి. రంగు రంగుల జీనియాలు అన్నమాట. చూడండి, రెడ్, ఎల్లో, లైట్ పింక్, ఇంకా డార్క్ పింక్, ఇలా రంగు రంగుల జీనియాలు అన్నమాట. చూస్తుర్రు కదా, అన్ని ఒకే కుండీలో. నాలుగు రంగులు ఒకే కుండీలో ఇలా పెట్టుకోవడం వల్ల బొకే మాదిరి తయారైందనమాట. చూడండి, చక్కటి colours, red, yellow, pink, dark pink, ఇట్లా నాలుగు కలర్స్ అయితే మనకు కనువిందు చేస్తున్నాయి అన్నమాట మా మిద్దె తోటలో. నాకైతే ఈ చెట్టు దగ్గరికి రాగానే ఎంతో సంతోషం. ఇంకా పువ్వులు గిట పెద్ద పెద్ద సైజు చూడండి, ఎంత పెద్ద సైజో. ఎల్లో కలర్ అయితే చాలా పెద్ద సైజు, అలాగే రెడ్ గిట పెద్ద పెద్ద సైజు. ఇక చూడండి ఎంత పెద్ద సైజు. ఇట్లా అన్ని విత్తనాలు గిట రెడీ అయిపోతున్నాయి. ఇంకా పింక్ గిట మస్తు పెద్దగా పూస్తున్నాయి. ఇవన్నీ ఎండినాయి, విత్తనాల కోసము తీసి పెట్టేసుకోవాలి. ఇవన్నీ ముద్ద జీనియా అన్నమాట. ముద్ద జీనియా కాబట్టి అన్ని విత్తనాలకే వదిలేసిన. ఇట్లా రంగు రంగుల జీనియా పువ్వులు అయితే అన్ని ముద్ద జీనియా పువ్వులు నేను ఇట్లా ఒకే కుండీలో పెట్టేసుకున్నాను అనమాట. ఎందుకంటే మనకు అన్ని కలర్లు ఒకే దగ్గర కనిపిస్తే కళ్ళకు ఎంతో ఇంపుగా ఈరోజు తోటలో అయితే కొన్ని పూజకు పువ్వులు తెంపుకుందాం.
హాయ్ అండి.
చాలా రకాల పువ్వులు ఉన్నాయి, రోజు మస్తు పువ్వులు పూస్తుంటాయి. కానీ ఈ రోజు అయితే కొన్ని పువ్వులు అయితే తెంపుకుందాం. చూడండి, రంగురంగుల పువ్వులు, చక్కటి పువ్వులు. ఈ కాస్మోస్ పువ్వులు డబుల్ పెటల్ ఆరెంజ్ ఎల్లో అనమాట. ఇగో రెండు రకాలుగా వస్తుంది చూడండి. ఇంకా ఇప్పుడు పూసేటప్పుడు ఇట్లుంటది అనమాట. పువ్వు ఎల్లో ఉండి మొత్తం పూసిన తర్వాత ఇట్లా వస్తుంది, భలే ముద్దుగా ఉంటది అనమాట. రెండు కలర్స్, చెట్టు నిండా పువ్వులే పూస్తున్నాయి. ఇది సీజన్ అనమాట. చూడండి, ఎక్కడ చూడు పువ్వులే, చెట్టు నిండా పువ్వులే. రోజు ఇన్ని పువ్వులు ఇప్పుతుంటాయి అనమాట. కానీ భలే ఉంటాయి ఇవి, చెండు చెండు మాదిరి భలే ఉంటాయి అన్నమాట. ఇట్లా నాలుగైదు చెట్లు ఉన్నాయి మన తోటలో. ఇక ముద్దు ముద్దుగా అనిపిస్తుంది ఇవి తోటలో ఉంటే. ఇట్లాంటి మొక్కలు మీరు గిట ఓ రెండు చెట్లు పెట్టుకోండి, మంచిగా పూజకు వస్తాయి. ఇన్ని పువ్వులు వచ్చినాయి చూడండి, ముద్దు ముద్దుగా భలే ఉన్నాయి కదా. ఇప్పుడు బతుకమ్మల సీజన్ కాబట్టి బతుకమ్మల గిట ఇట్లాంటి పువ్వులు పెట్టొచ్చు. మన బంతి పూల మాదిరే కానీ డబల్ షేడ్ ఉంటది, మంచి colour, double petal double colour cosmos అన్నమాట ఈ పువ్వు పేరు. ఇంకా ఇక్కడ మందార పువ్వులు, ఇవి గిట ఎట్లా పూసినాయో చూడండి.
రంగు రంగుల పువ్వులు, తోట నిండా పువ్వులే. ఇంకా ఇక్కడ వచ్చేసి ఆరెంజ్ కలరు ఈ పువ్వు. ఇది మన మిద్దె తోట చూడడానికి వచ్చినప్పుడు కమలా గారు ఈ మందార పువ్వు మొక్క నాకు గిఫ్ట్ గా ఇచ్చిందనమాట. చక్కటి పువ్వు చూడండి. మిద్దె తోట చూడడానికి వచ్చిన వాళ్ళందరూ ఉట్టిగా రాకుండా మనకు ఒక మొక్క అయితే గిఫ్ట్ గా ఇచ్చిపోతుర్రు. వాళ్ళు ఇచ్చిన మొక్కలే ఎక్కువగా ఉన్నాయి మన గార్డెన్ లో. ఈ మందార మొక్క అయితే కమల గారు మన మిద్దె తోట చూడడానికి వచ్చినప్పుడు ఇచ్చింది. కమల గారు మీకు ధన్యవాదాలండి. మీరు ఇచ్చిన మందార మొక్కకు ఈ పువ్వు వచ్చింది ఈ రోజు. అప్పుడప్పుడు పూస్తున్నాయి అనుకోండి, నేను పూసినప్పుడు అయితే వీడియో చేయను కదా. ఈ రోజు అయితే మీరు ఇచ్చిన మందార చెట్టుకు పువ్వు అయితే ఇట్లా పూసింది. ఇంకా ఇవి వచ్చేసి ఎల్లో కలర్ ముద్ద మందారాలు. ఇవి గిట భలే పూస్తున్నాయి పువ్వులు. ఇక చూడండి ముద్ద ముద్దగా ఎట్లా పూస్తున్నాయో. ఈ రోజు గిట 4 పువ్వులు వచ్చినాయి. ఇక్కడ వచ్చేసి తెల్ల మందారాలు, ఇవి మొగ్గలుగా ఉన్నాయి. ఇంకా ఇవి వచ్చేసి జర్మనీ, ఇవి గిట మస్తు పూస్తున్నాయి. ఇవి గిట కొన్ని తెంపుకుందాం. ఇంకా ఇవి వచ్చేసి ఎల్లో కాస్మోస్, రిక్క కాస్మోస్ అన్నమాట. ఇప్పుడు తెంపిన ఏమో డబల్ పెటలు. ఇంకా ఈ జీనియా ఫ్లవర్స్ అయితే ఇక చూడండి, ఎక్కడ పడితే అక్కడ జీనియా ఫ్లవర్స్. నారు మొలుస్తుంది, ఇట్లా పువ్వులు పూస్తాయి. ఇక్కడ గిట ఎర్ర జీనియా ఫ్లవర్స్. ఇక్కడ వచ్చేసి పింక్ కలరు మందార పువ్వులు. ఇవి గిట మొగ్గలు మొగ్గలే ఉన్నాయి. రోజు ఒక 5-6 పువ్వులు పూస్తాయి ఇవి. ఇంకా ఇక్కడ ఒక కలరు, ఇంకా ఇక్కడ ఒక ముద్ద మందారం, రెడ్ మందారం. ఇంకా ఇక్కడ శంకు పువ్వులు చూడండి, ఎంత పెద్ద సైజో ముద్ద శంకు. ఇక చూసిర్రా, ముద్దుగా భలే ఉన్నాయి, మంచి కలర్ అన్నమాట. రోజు 10 పువ్వులు పూస్తాయి ఈ శంకు పువ్వులు. ఇక్కడ అంత కొత్తగా ఎట్లా మొలిచినాయి చూడండి జర్మనీ మొక్కలు. మొక్కలు మొలిచి పువ్వులు గిట మంచిగా పూస్తున్నాయి చూడండి. ఎక్కడ పడితే అక్కడ కుండీలలో నేను విత్తనాలు వేస్తా కదా, ఇక అట్లా మొలుస్తాయి అనమాట. ఇగో ఇవన్నీ అవే చూడండి బెండ చెట్లల్లా. ఇక్కడ గిట అంతా అవే చూడండి. ఇంకా ఇక్కడ వచ్చేసి తీగ గులాబీ గుత్తి గుత్తిగా ఎంత మంచిగా పూసిందో చూడండి. ఒక గుత్తి కదా, ఎన్ని పువ్వులు ఉన్నాయంటే 1 2 3 4 5 6 7 8 9 పువ్వులు ఉన్నాయి. 9 పువ్వులు ఉన్నాయి చూడండి, ముద్దు ఉంది కదా. మనం ఈ గుత్తే కట్ చేసుకోవచ్చు, మంచిగా ఉంది కదా. ఇక కట్ చేసేద్దాం.
ఎందుకంటే అన్ని ఇప్పుకున్నాయి, మంచిగా దేవుడికి పెట్టుకోవచ్చు. మొగ్గలు ఉంటే ఏం కట్ చేయకపోదు, ఇక మొగ్గలు లేవు కాబట్టి కట్ చేసినాం. చూసిర్రు కదా ఎంత బాగుందో. ఈ తీగ గులాబీ మనకు ఏసీహెచ్ గార్డెన్ ప్రియా గిఫ్ట్ గా ఇచ్చింది మన గార్డెన్ చూడనీకి వచ్చినప్పుడు. ఇక తన గుర్తుగా ఈ మొక్క గిట పెంచుకుంటున్నా. చెప్పినా కదా మన తోట చూడనీకి వచ్చినప్పుడు అందరు మనకి ఇట్లా మొక్కలు గిఫ్ట్గా ఇస్తారని, అట్లా చాలా మంది ఇచ్చిర్రు. ఇంకా ఇక్కడ వచ్చేసి బటన్ రోజ్ గులాబీ, ఇవి గిట గుత్తులు గుత్తులే, ఇక తెంపేసుకుందాం. ఇంకా ఇది వచ్చేసి టెడ్డీ బేర్ సన్ఫ్లవరు. ఇవి గిట విత్తనానికి వదులుతున్నా కానీ అవి విత్తనాలు అవుతున్నాయా లేదా అర్థం అయితలేదు. ఇగో ఇవన్నీ పువ్వులే, ఏమైతున్నాయో ఏమో నాకైతే అర్థం అయితలేదు. ఇగో సన్నం వస్తున్నట్టున్నాయి. ఇంకా ఇక్కడైతే అన్ని గోరెంక పువ్వులు, రోజు పువ్వులు పూస్తుంటాయి, కింద రాలిపోతుంటాయి. నేను ఈ పువ్వులు అయితే తక్కువ శాతం తెంపను. ఇక్కడ గిట చూడండి జర్మనీ పువ్వులు ఎక్కడ పడితే అక్కడ. ఇంకా ఇక్కడ వచ్చేసి ఎల్లో కలర్ డిసెంబరాలు, ఇవి గిట ఇట్లా పువ్వులు పూస్తున్నాయి. ఇక్కడ వచ్చేసి వైట్ కలర్ డిసెంబరాలు. ఇంకా డిసెంబర్ నెల వస్తుంది కదా, ఇక డిసెంబర్ పువ్వులు గిట స్టార్ట్ అయినాయి. ఇంకా ఇక్కడ వచ్చి రెడ్ డిసెంబరాలు, ఇట్లా రంగురంగుల డిసెంబరాలు గిట మన తోటలో ఉన్నాయి అన్నమాట. ఇక చూడండి ఇప్పుడైతే 3 కలర్స్ తోటలో కనిపిస్తున్నాయి. ఇంకా చాలా రకాలు పెట్టుకున్నా, ఇంకా పువ్వులు అనేటివి పుయ్యలేదు. డిసెంబర్ నెల వస్తే గానీ పువ్వులు పూస్తాయి. ఇంకా ఈ గులాబీ మొక్కలు చూడండి, ఇవి కొమ్మలతో నాటుకున్న నాటు పింక్ కలర్ గులాబీ. చూడండి కొమ్మలతో నాటుకున్న కదా, ఇది నాటు గులాబీ. మనం ఇట్లా కొమ్మ పెడితే అట్లా నాటుకుంటది అనమాట. ఇంకా నేనైతే ఈ కుండీలో ఇగో 2 మొక్కలు పెట్టినా, ఇంకా ఈ చిన్న కుండీలో ఒక మొక్క పెట్టినా, చక్కగా మొగ్గలు గిట్ట వస్తున్నాయి చూడండి. మనం ఇట్లా కొమ్మలతోటి గిట గులాబీ మొక్కలు నాటుకోవచ్చు, చక్కగా మొక్కలు అయితే పెంచుకోవచ్చు. అలాగే ఇక్కడ గిట ఒక మొక్క పెట్టుకున్నా, ఇది గిట మొగ్గలు వచ్చేసినాయి. ఇంతకు ముందు 2 పువ్వులు గిట పూసింది, ఇప్పుడు ఈ చెట్టుకు ఒక పువ్వు పూసింది. ఇంకా దీనికైతే 3-4 మొగ్గలు ఉన్నాయి. ఇలా మన కొమ్మలతోటి గిట గులాబీ మొక్కలు ఈ విధంగా పెట్టుకోవచ్చు. అయితే ఇవి నాటు గులాబీలు కాబట్టి ఇట్లా వచ్చినాయి, మన హైబ్రిడ్ అయితే రావు, చాలా కష్టము. నేను చాలా ట్రై చేసిన, రకరకాల గులాబీ కొమ్మలు తెచ్చి నాటినా, కానీ ఒక్కటి నాటుకోలేదు. నాటు అయితే ఇలా ఈజీగా నాటుకుంటాయి అన్నమాట. చూడండి ఎన్ని కొమ్మలు పెడితే అన్ని అయితే నాటుకున్నాయి, 1-2 చనిపోయినాయి. ఇట్లా చక్కగా కొమ్మలతోటి గిట మనము మొక్కలు అనేవి పెంచుకోవచ్చు. ఇంకా ఈ పింక్ గులాబీ అయితే ఇప్పుడు తెంపేసుకుందాం. చూడండి ఎంత మంచిగా ఉందో నాటు గులాబీ. అయితే ఎప్పటి నుంచో నా తానుండే, ఎండాకాలంలో చనిపోయింది. చనిపోయినాక నాకు చాలా బాధేసింది అనమాట. మళ్ళీ ఇంకా ఈ మొక్క ఎక్కడైతే తెచ్చిన ముందు అక్కడ పోయి మళ్ళీ కొమ్మలు తెచ్చుకొని నాటుకున్నా, చక్కగా వచ్చింది. ఇంకా నాకు తెలిసి కుండీలలో కంటే నేల మీద అయితే చాలా పెద్దగా అవుతుంది, వందల కొద్ది పువ్వులు గిట పూస్తాయి అన్నమాట.
ఇంకా ఇవి వచ్చేసి దాలియా. ఈ దాలియా పువ్వులు విత్తనాలతో వేసుకున్నా, మంచిగా మూడు కలర్లు వచ్చినాయి. ఈ దాలియా విత్తనాలు గిట మనకు విజయరెడ్డి గారు పంపించిర్రు. ఇంచుమించు నా తోటలో ఉన్న సగం మొక్కలు అయితే తన పంపించిన విత్తనాలే. అయితే ఈ దాలియా పువ్వుల విత్తనాలు చాలానే పంపించింది. విత్తనాలు అన్ని వేసుకుంటే మొలవలేదు, మూడు మొక్కలు మొలిచినాయి. ఆ మూడు మూడు కలర్లు వచ్చినాయి చూడండి. అంటే మన అదృష్టం అంత మంచిగా ఉందన్నమాట. మూడు తెల్లవి వచ్చినా కొంచెం ఒక ఫీలింగ్ ఉండేది. మూడు మొక్కలు మూడు కలర్లు వచ్చినాయి. ఒకటి రెడ్, ఒకటి వైట్, ఒకటి ఎల్లో. ఈ మూడు ఈ ఒక్క కుండీలో పెట్టుకున్నాను అనమాట. నారు చిన్న ఉన్నప్పుడు అట్లా ముద్దుగా బొకే మాదిరి మనకు మంచిగా అనిపిస్తున్నాయి చూడండి. అయితే ఈ పువ్వులన్నీ విత్తనాలకే వదిలేద్దాం, ఎందుకంటే ఇవి విత్తనాలతో వస్తాయి కాబట్టి నేను తెంపకుండా విత్తనాలకే వదిలేస్తున్నా. ఇంకా ఇది వచ్చేసి ముద్ద దాలియా, ఇదేమో దుంపలతో పెట్టుకున్నా. ఇవి గిట ఫ్రెండ్స్ ఇచ్చిర్రు, లోకల్ ఫ్రెండ్స్ అనమాట. ఉమాదేవి అని ఒక అమ్మాయి ఉంటది, తను మన గార్డెన్ చూడడానికి వచ్చినప్పుడు నాకు తెచ్చిచ్చిన దుంపలు అనమాట. అట్లా చాలా మంది చాలా దుంపలు ఇచ్చిర్రు. ఇంకా చాలా దుంపలు ఈ గంపలో ఉన్నాయి అనమాట. ఇదైతే ముద్ద ముద్దగా భలే వచ్చింది కదా. నాకు ఎందుకో పువ్వులు అంటే ఇష్టం కాబట్టి నేను ఇట్లా రకరకాల పువ్వులు అయితే పెంచుతున్నా. చెట్టు నిండా పువ్వులు ఉన్నాయి కదా, ఈ పువ్వులన్నీ విత్తనాలకే వదిలేసుకుందాం. మరి విత్తనాలు వస్తాయా రావా నాకైతే తెలియదు. నేనైతే ఫస్ట్ టైం పెట్టినా, ఫస్ట్ టైం పువ్వులు వచ్చినాయి. ఇంకా విత్తనాలకు వదిలి విత్తనాలు వస్తే గానీ తెలియదు అనమాట. అలాగే సిటీజీ నుంచి తెప్పించుకున్న చామంతి మొక్కలకు చామంతి పువ్వులు చూడండి ఎంత పెద్దగా వచ్చిందో పువ్వు. అలాగే రకరకాల పువ్వులు ఇట్లా మొగ్గలు వచ్చేస్తున్నాయి. ఇదొక రకం అన్నమాట. ఒక్కొక్క బ్లాక్ ట్రబ్ లో 15 రకాల మొక్కలు పెట్టుకున్నా, కానీ మొక్క అనేది ఆకు మాడిపోతుంది. ఎంత కేర్ తీసుకున్నా ఈ విధంగానే అవుతున్నవి. ఇంకా ఇవన్నీ పువ్వులు వస్తే గాని పువ్వుల అందం అనేది మనకు తెలియదు అనమాట. ఎందుకంటే మన సిటీజీ గ్రూప్ వాళ్ళు తక్కువ రేట్లకు మన మిద్దె తోట చేసుకునే వాళ్లకు అన్ని మొక్కలు అందుబాటులోకి తెచ్చి మనలాంటి పెంచుకునే వాళ్లకు అందిస్తున్నారు కాబట్టి మరోసారి సిటీజీ వాళ్లకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇంకా ఈ చామంతి మొక్క గిట చూడండి, చిట్టి చామంతి లాగా డబల్ కలరు, చుట్టూ లైట్ పింక్, మధ్యలో డార్క్ పింక్. ఇది గిట మన గార్డెన్ ఫ్రెండ్ జయలక్ష్మి వాళ్ళ గార్డెన్ వీడియో చేయడానికి పోయినప్పుడు నాకు ఇచ్చిన మొక్కలు అనమాట. చక్కగా పువ్వులు అయితే పూస్తున్నాయి. జయలక్ష్మి గారు నీకు గిట ధన్యవాదాలండి. ఎందుకంటే తోటలో ఇట్లా అందరు ఇచ్చిన మొక్కలే నేను ఎక్కువగా పెట్టుకున్నానమాట. కొన్న మొక్కలు తక్కువ అనమాట. ఇలా ఒక్కొక్కరి పేరు ఎందుకు చెప్తున్నా అంటే ఒక్కొక్కరు గిఫ్ట్ గా ఇచ్చిరు కాబట్టి నేను చెప్పడం జరుగుతుంది. అందుకనే గార్డెన్ చేసే వాళ్ళు ప్రతి ఒక్కరు ఇలా ఒకరి నుండి ఒకరు తీసుకుంటే మనం కొనవలసిన అవసరం అనేది ఉండదనమాట.
చూడండి, రంగురంగుల పువ్వులు, మన మిద్దె తోటలో తెంపిన పువ్వులు, బుట్టెడు పువ్వులు. ఇంతకంటే ఎక్కువ అవసరమా చెప్పండి? మన ఇంట్లో పూజకు రోజు ఇన్ని పువ్వులు మా మిద్దె తోటలో వస్తాయి అన్నమాట. ఎన్ని రకాల పువ్వులు నేను ఇట్లా మా మిద్దె తోటలో పండిస్తున్నా చూడండి. మీరు కూడా మీ మిద్దె తోటలలో ఇట్లా పండించుకొని ఇలాంటి చక్కటి పువ్వులు మన పూజ గదిలో అలంకరిస్తే పూజ గదికే ఎంతో అందం అన్నమాట. అలాగే మన చేతులతో పెంచిన పువ్వులతో పూజ చేస్తే మనకి ఎంతో సంతోషం అన్నమాట. మరి ఈ రోజు అయితే మన తోటలో వచ్చిన పువ్వులు ఇవి. మరి నచ్చిందా మీకు? మరి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో కలుద్దాం. బాయ్.